ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది AstrologyDailyPredicion Telugu channel. ఈ వీడియో మీ కంట పడింది అంటే అది యాదృచ్ఛికం కాదు. దేవుడు మీ జీవితంలో జరగబోయే ఒక కీలక మార్పుకు ముందే మీకు ఇచ్చిన సంకేతంగా భావించండి. ధనస్సురాశివారికి రాబోయే రోజులు సాధారణంగా ఉండవు. ఇవి నిర్ణయాలు మారే రోజులు, మనుషులు మారే రోజులు, మీ జీవిత దిశనే మార్చే రోజులు. ఈ వీడియోను మధ్యలో ఆపకుండా వంటరిగా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పే ప్రతి మాట మీ జీవితానికి సంబంధించినదే కావచ్చు. ఇప్పుడే ఒక చిన్న ప్రార్థనతో మనస్సును శాంతింపజేద్దాం. ఓం చంద్రాయ నమః. ఈ మంత్రాన్ని అందరూ తప్పకుండా కామెంట్స్లో ఓం చంద్రాయ నమః అని రాయండి. అలా రాయడం వల్ల చంద్రుడి కృప మీపై సంపూర్ణంగా ఉంటుంది.
ధనుస్సు రాశివారి ప్రస్తుత గ్రహస్థితి. ధనుస్సు రాశివారు గత కొన్ని నెలలుగా అంతర్గతంగా చాలా ఒత్తిడిని అనుభవిస్తున్నారు. బయటికి పెద్దగా చెప్పకపోయినా లోపల మాత్రం అనేక ప్రశ్నలు, సందేహాలు, భయాలు నడుస్తున్నాయి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని అర్థం చేసుకోలేదనే భావన ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీ రాశిపై గురు ప్రభావం తగ్గి చంద్ర ప్రభావం పెరిగింది. ఇది మీ మనస్సును ఎక్కువగా ప్రభావితం చేసే కాలం. చిన్న విషయానికే ఎక్కువగా ఆలోచించడం, నిద్ర సరిగ్గా రాకపోవడం, పాత జ్ఞాపకాలు మళ్లీ గుర్తుకురావడం జరుగుతుంది. గ్రహస్థితి ప్రకారం ఇది శిక్ష కాదు, శుద్ధికాలం. మీ జీవితంలో అవసరం లేని వ్యక్తులు, అలవాట్లు, ఆలోచనలు తొలగిపోవడానికి ఇది సంకేతం. ధనుస్సు రాశివారికి ఈ సమయంలో ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటివరకు మీరు ఎంతవరకు త్యాగాలు చేశారో, ఎవరికోసం చేశారో అదే విషయాలు ఇప్పుడు మీ ముందే ప్రశ్నలుగా నిలబడతాయి. గ్రహాలు మిమ్మల్ని బలహీనంగా చేయడం లేదు, బలంగా తయారు చేస్తున్నాయి. కాని ఆ ప్రక్రియలో కొంత బాధ తప్పదు. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును నిర్ణయిస్తాయి. తొందరపాటు, కోపం, భావోద్వేగాలపై ఆధారపడి నిర్ణయాలు తీసుకోకూడదు. నెమ్మదిగా ఆలోచించి మనస్సును శాంతంగా ఉంచుకోవడం చాలా అవసరం. చంద్ర ప్రత్యేక ప్రభావం ఈ రాశిపై. ఈ కాలంలో ధనుస్సు రాశివారి మీద చంద్రుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనస్సుకు కారకుడు. అందుకే మీలో భావోద్వేగాలు ఎక్కువగా ఉప్పొంగుతాయి. చిన్న మాట కూడా గుండెకు గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. మీ మాటలు కాదు, ఇతరుల మాటలు మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. చంద్రుడు మీ రాశిపై ఉన్నప్పుడు కుటుంబ సంబంధాలు, ఇంటి వాతావరణం, తల్లి సంబంధిత విషయాలు చాలా కీలకంగా మారుతాయి. తల్లి ఆరోగ్యం, తల్లి మాటలు, తల్లి భావోద్వేగాలు మీ జీవిత నిర్ణయాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ఇంట్లో శక్తి మారుతుంది. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఇంట్లో ఒక్కసారిగా మాటల తగాదాలు రావచ్చు. ఇది చంద్రప్రభావం వల్ల జరిగే తాత్కాలిక పరిస్థితి. దీనిని పెద్ద సమస్యగా తీసుకోకుండా సహనంతో వ్యవహరించాలి.
చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు నిద్రలేమి, భయాలు, అనవసర ఆలోచనలు వస్తాయి. అందుకే ఈ సమయంలో చంద్ర మంత్రజపం చాలా అవసరం. రాత్రి సమయంలో చంద్రుడిని చూసి మనస్సులో శాంతి కోరుకోవడం మంచిది. చంద్రప్రభావం వల్ల మీరొక నిజాన్ని గ్రహిస్తారు. ఇప్పటివరకు మీరు ఎంతమందిని నమ్మారో అందులో ఎవరు నిజంగా మీవారో స్పష్టంగా తెలుస్తుంది. ఇది కొంచెం బాధకరంగా ఉన్నా భవిష్యత్తుకు అవసరమైన జ్ఞానం. 2026 జనవరి 26 రోజు సంకేతాలు. 2026 జనవరి 26 రోజు ధనస్సు రాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు ఒక సంకేతం తప్పకుండా కనిపిస్తుంది. అది ఒక మాటగా రావచ్చు, ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేదా అనుకోకుండా కలిసే వ్యక్తి కావచ్చు. ఈ రోజు జరిగే చిన్న సంఘటనే రాబోయే రోజుల దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రోజు మీకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇంతకాలం భయపడిన విషయం అంత పెద్దది కాదు అని, లేదా మీరు తేలికగా తీసుకున్న విషయం చాలా తీవ్రమైనదని. ఈ రోజు మీ ఆలోచనల్లో మార్పు మొదలవుతుంది. ఈ రోజున ఇంట్లో పెద్దవారి మాటలు చాలా ప్రాధాన్యం కలిగి ఉంటాయి. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారి సూచనలను నిర్లక్ష్యం చేయకూడదు. అవి మీకప్పటికి నచ్చకపోయినా తర్వాత మీకే ఉపయోగపడతాయి. ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవలసి రావచ్చు. అది ఉద్యోగం, డబ్బు లేదా సంబంధాలకు సంబంధించినది కావచ్చు. ఆ నిర్ణయం తొందరగా తీసుకున్నట్టు అనిపించినా గ్రహాలు మిమ్మల్ని సరైన దిశకే నడిపిస్తున్నాయి. ఈ రోజు నుండి మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి మరో అధ్యాయం ప్రారంభమవుతుంది. అది మీరు ఊహించిన విధంగా కాకపోయినా మీ మంచికే జరుగుతుంది. 2026 జనవరి 27 రోజు మార్పులు. జనవరి 27 రోజు ధనస్సు రాశివారి జీవితంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రోజు ఒక నిజం బయటపడుతుంది. అది కుటుంబానికి సంబంధించినది కావచ్చు, లేదా మీకు దగ్గరైన వ్యక్తికి సంబంధించినది కావచ్చు. ఆ నిజం మీను కొంత కలవరపెడుతుంది. ఈ రోజు ఆర్థిక విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశముంది. ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి వస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మాట మీద, భావోద్వేగాల మీద డబ్బు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రోజు మీకొక వ్యక్తి మీద నమ్మకం తగ్గవచ్చు. అదే సమయంలో మరో వ్యక్తి మీద నమ్మకం పెరుగుతుంది. ఇది జీవితం మీకు చూపించే సహజమైన వడబోత. ఎవరు మీతో చివరి వరకు ఉంటారో ఈ రోజు మీకు అర్థమవుతుంది. మనస్సు కొంచెం అశాంతిగా ఉంటుంది, కాని అదే సమయంలో ఆధ్యాత్మికంగా ఒక ఆలోచన మొదలవుతుంది. దేవుడు మీకు ఎందుకు ఈ పరిస్థితిని ఇచ్చాడో మీరు ఆలోచిస్తారు. అదే ఆలోచన మిమ్మల్ని బలంగా మారుస్తుంది. జనవరి 28 రోజు పరీక్షలు. జనవరి 28 రోజు ధనస్సు రాశివారికి పరీక్షల రోజు. ఈ రోజు మీ సహనం, మీ మాటల నియంత్రణ, మీ మనస్సు బలం అన్నింటినీ పరీక్షిస్తాయి. చిన్న విషయానికే కోపం రావచ్చు, కాని ఆ కోపం మీకే నష్టం చేస్తుంది. ఈ రోజు ఇంట్లో మహిళల మాటలు కీలకంగా మారతాయి. తల్లి, భార్య, అక్క లేదా ఇంట్లో ఉన్న మహిళా సభ్యురాలి మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. చంద్ర ప్రభావం వల్ల వారి మాటల్లో ఒక హెచ్చరిక ఉంటుంది. ఈ రోజు మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఎవరికీ చెప్పకుండా మీలో మీరు ఆలోచించాలని
2026 జనవరి 29 రోజు ఫలితాలు.
2026 జనవరి 29 రోజు ధనస్సు రాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. గత 3 రోజులుగా జరిగిన సంఘటనలన్నిటికీ ఈ రోజు ఒక అర్థం దొరుకుతుంది. మీ మనసులో ఉన్న అయోమయం క్రమంగా తగ్గిపోతుంది. ఎందుకిలాంటి పరిస్థితులొచ్చాయో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు మీకొక శుభవార్త వినిపించే అవకాశం ఉంది. అది ఉద్యోగానికి సంబంధించినదై ఉండవచ్చు, కుటుంబానికి సంబంధించినదై ఉండవచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదురుచూసిన విషయానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ వార్త మీ మనసుకు కొంత ఊరటనిస్తుంది. ఈ రోజు దేవుడిపై మీ విశ్వాసం మరింత బలపడుతుంది. ఇంతకాలం ఎందుకిలాంటి పరీక్షలొచ్చాయో ఇప్పుడు అర్థమవుతుంది. మీ జీవితంలో నెమ్మదిగా అయినా సరైన దిశ మొదలవుతుంది. ఆర్థిక విషయాల్లో కొంత స్థిరత్వం కనిపిస్తుంది. పెద్ద మొత్తంలో డబ్బు కాకపోయినా అవసరాలకు సరిపడే విధంగా పరిస్థితి మెరుగవుతుంది. అప్పులు, పెండింగ్ పనుల గురించి ఆలోచించినప్పుడు ఒక పరిష్కార మార్గం కనబడుతుంది. ఈ రోజు మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మీ జీవితంలో మీకు విలువలేని విషయాలకు సమయం ఇవ్వకూడదని. అదే ఈ రోజు మీకిచ్చే గొప్ప ఫలితం. N అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ప్రభావం. ఈ సమయంలో ధనస్సురాశివారి జీవితంలో N అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ప్రవేశం చాలా ముఖ్యమైనది. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు, గత జన్మ సంబంధం ఉన్నట్టు గ్రహాలు సూచిస్తున్నాయి. ఈ వ్యక్తి మాటలు మొదట మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ మాటల్లో నిజం దాగి ఉంటుంది. మీరింతకాలం ఎవరూ చెప్పని విషయాన్ని ఈ వ్యక్తి మీ ముఖం మీదే చెప్పే అవకాశముంది. అదే మీకు మేలుగా మారుతుంది. ఈ వ్యక్తి వల్ల మీ ఇంట్లో చర్చలు పెరుగుతాయి. కొన్నిసార్లు గొడవలు కూడా రావచ్చు. కానీ ఆ గొడవలు లోపల దాచిపెట్టిన భావాలను బయటకు తీసుకొస్తాయి. అది మీ కుటుంబానికి శుద్ధిలాంటిది. ఈ వ్యక్తి వల్ల ఒక అవకాశం కూడా రావచ్చు. అది ఉద్యోగం, డబ్బు లేదా భవిష్యత్తు మార్గానికి సంబంధించినదై ఉండవచ్చు. కానీ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా వద్దా అనే నిర్ణయం మీ చేతిలో ఉంటుంది. ఈ వ్యక్తిని పూర్తిగా మంచివాడిగా లేదా చెడ్డవాడిగా తేల్చకండి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక పాత్ర పోషించి వెళ్లే వ్యక్తి మాత్రమే. ఆ పాత్ర పూర్తయ్యాక మార్గం విడిపోవచ్చు. ఆ వ్యక్తి ఇంట్లో అడుగుపెట్టడం వల్ల మార్పులు. N అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుంచే ఇంటి వాతావరణంలో మార్పు మొదలవుతుంది. ఒకప్పుడు నిశ్శబ్దంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా మాటలతో నిండిపోతుంది. పాత విషయాలు మళ్లీ చర్చకొస్తాయి. ఎవరు ఏం చేశారు, ఎవరు ఏం చెయ్యలేదు అనే విషయాలు బయటపడతాయి. ఇది మొదట అసహనంగా అనిపించినా దీని వెనుక ఒక శుభప్రయోజనం ఉంది. ఈ మార్పుల వల్ల మీకొక విషయం స్పష్టంగా తెలుస్తుంది. మీరింతకాలం ఏ విషయాన్ని తప్పించుకుంటూ వచ్చారో అదే ఇప్పుడు ఎదురుగా నిలబడుతుంది. తప్పించుకోవడం సాధ్యం కాదు, ఎదుర్కోవలసిందే. ఇంట్లో పెద్దవారు ఈ మార్పులను గమనిస్తారు. వారి సూచనలు చాలా కీలకంగా మారతాయి. ఈ సమయంలో పెద్దవారి మాట వినడం మీకు మేలు చేస్తుంది. ఇంటి వాతావరణం కొంత ఉద్రిక్తంగా ఉన్నా చివరికి శాంతివైపే దారితీస్తుంది. ఈ మార్పులు లేకపోతే భవిష్యత్తులో పెద్ద సమస్యలు వచ్చేవి.
కుటుంబంలో దాచిన విషయాలు బయటకు రావడం. ఈ కాలంలో ధనుస్సురాశివారి కుటుంబంలో చాలా కాలంగా దాచిపెట్టిన విషయాలు బయటపడే అవకాశం ఉంది. అవి ఆర్థిక విషయాలు కావచ్చు, సంబంధాలకు సంబంధించినవి కావచ్చు, లేదా ఎవరికీ చెప్పని భావోద్వేగాలు కావచ్చు. ఈ నిజాలు బయటపడినప్పుడు కొంత షాక్ తగులుతుంది. నమ్మిన వ్యక్తుల మీదే సందేహాలు రావచ్చు. కానీ ఈ నిజాలు బయటపడకపోతే భవిష్యత్తులో మరింత నష్టం జరిగేది. ఈ సమయంలో మీ పాత్ర చాలా ముఖ్యమైనది. మీరు మధ్యవర్తిగా వ్యవహరించాల్సి రావచ్చు. మాటలను జాగ్రత్తగా వాడాలి. ఒక మాట వల్ల పరిస్థితి శాంతించవచ్చు, మరో మాట వల్ల పెద్ద గొడవ రావచ్చు. ఈ నిజాలు బయటపడిన తర్వాత కుటుంబంలో ఒక కొత్త సమీకరణ మొదలవుతుంది. ఎవరి స్థానం ఏమిటో స్పష్టంగా తెలుస్తుంది. బాధ ఉన్నా అది అవసరమైన ప్రక్రియే. ఈ సమయంలో మీరు నిజాన్ని దాచాలని ప్రయత్నించకండి. నిజం ఎంత చేదుగా ఉన్నా చివరికి అదే కుటుంబాన్ని కాపాడుతుంది. ఆర్థిక విషయంలో తుఫానులాంటి పరిస్థితులు. ఈ 4 రోజుల కాలంలో ధనస్సు రాశివారికి ఆర్థిక విషయాల్లో తుఫానులాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశముంది. ఒక్కసారిగా ఖర్చులు పెరగవచ్చు. ముందుగా ఊహించని అవసరాలు రావచ్చు. ఈ సమయంలో అప్పులు, లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఎవరి మాట మీదనో భావోద్వేగాల మీదనో డబ్బు ఖర్చు పెట్టకండి. ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు చేయాలి. కొన్ని సందర్భాల్లో డబ్బు రావడంలో ఆలస్యం జరగవచ్చు. అది మీకు అసహనం కలిగించినా చివరికి మీకే మేలు చేస్తుంది. ఆ ఆలస్యం వల్ల ఒక తప్పు నిర్ణయం తప్పించుకునే అవకాశముంది. ఈ తుఫానులాంటి పరిస్థితులు శాశ్వతం కాదు. ఇది కేవలం ఒక దశ మాత్రమే. ఈ దశ ముగిసిన తర్వాత మీ ఆర్థిక పరిస్థితి మరింత బలంగా మారుతుంది. ఈ సమయంలో మీరు నేర్చుకోవలసిన పాఠం ఒకటే: డబ్బు మీద ఆధారపడకుండా మీలో ఉన్న నైపుణ్యాల మీద నమ్మకం పెట్టుకోవడం. అది భవిష్యత్తులో మిమ్ము నిలబెడుతుంది.
ఉద్యోగం మరియు వ్యాపారంలో ఊహించని నిర్ణయాలు. ఈ కాలంలో ధనస్సు రాశివారికి ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ఊహించని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటివరకు మీరు స్థిరంగా ఉందని భావించిన చోటే అస్థిరత కనిపించవచ్చు. ఒకప్పుడు భద్రమనుకున్న ఉద్యోగం ఇప్పుడు ఒత్తిడిగా మారవచ్చు, లేదా మార్పు అవసరమని మీ మనసు చెప్తుంటుంది. ఈ సమయంలో ఎవరో ఒకరు కొత్త ఆలోచనతో మీ దగ్గరకు రావచ్చు. ఆ ఆలోచన మొదట ప్రమాదకరంగా అనిపించినా లోతుగా ఆలోచిస్తే అందులో అవకాశాలు దాగి ఉంటాయి. కాని తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. గ్రహాలు మీకు సమయం ఇవ్వమంటున్నాయి. వ్యాపారం చేసేవారికి ఈ కాలం పరీక్షల సమయం. లాభాలు తగ్గినట్టనిపించినా అదే సమయంలో మీ బలహీనతలు బయటపడతాయి. వాటిని సరిదిద్దుకుంటే భవిష్యత్తులో పెద్ద లాభాలకు బాటపడుతుంది. ఉద్యోగస్తులకు ఒక మార్పు సంకేతం కనిపిస్తుంది. అది బదిలీ, బాధ్యతల మార్పు లేదా కొత్త అవకాశం రూపంలో రావచ్చు. భయపడకుండా ఆ మార్పును స్వీకరించే ధైర్యం చూపితే అది మీ ఎదుగుదలకు కారణమవుతుంది.
మానసిక ఒత్తిడి మరియు చంద్రగ్రహదోషం. ఈ సమయంలో ధనుసురాశివారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయాలకే ఆందోళన చెందడం, భవిష్యత్తు గురించి అనవసర భయాలు రావడం జరుగుతుంది. ఇది చంద్రగ్రహదోషం ప్రభావం. చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మనసు మాట వినదు. ఎంత బుద్ధిగా ఆలోచించినా భావోద్వేగాలు ముందుకు వస్తాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు పూర్తిగా మీ స్వభావానికి విరుద్ధంగా ఉండే అవకాశముంది. నిద్ర సరిగా రాకపోవడం, రాత్రి పాత విషయాలు గుర్తుకు రావడం సాధారణం. ఈ సమయంలో మీ మనసును ఖాళీగా ఉంచుకోవడం చాలా అవసరం. ఒంటరిగా ఉండటం మంచిదే, కాని పూర్తిగా లోనికి వెళ్ళిపోవద్దు. చంద్రగ్రహదోషం శాశ్వతం కాదు, ఇదొక దశ మాత్రమే. ఈ దశలో మీరు నేర్చుకునే విషయం మీ మనసును ఎలా నియంత్రించుకోవాలో అదే భవిష్యత్తులో మీకు బలంగా మారుతుంది. మహిళల మాటకు ప్రాధాన్యమివ్వాల్సిన సమయం. ఈ కాలంలో ధనుస్సురాశివారి జీవితంలో మహిళల మాట చాలా కీలకంగా మారుతుంది. ఇంట్లో ఉన్న తల్లి, భార్య, అక్క లేదా సోదరి మాటల్లో ఒక హెచ్చరిక ఉంటుంది. ఆ మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. మహిళలు భావోద్వేగాలతో మాట్లాడుతున్నట్టనిపించినా వారి మాటల్లో లోతైన అర్థముంటుంది. చంద్రప్రభావం వల్ల వారికి ముందే కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ సమయంలో మహిళలతో వాదనలకు దూరంగా ఉండటం మంచిది. ఒక మాటతో పరిస్థితి చల్లబడవచ్చు, అదే మాటతో పెద్ద సమస్య కూడా రావచ్చు. కాబట్టి మాటల విషయంలో జాగ్రత్త అవసరం. వారి సూచనలు పాటిస్తే ఇంట్లో శాంతి నిలుస్తుంది. అదే శాంతి మీ జీవితంలోని ఇతర సమస్యలకు కూడా పరిష్కార మార్గం చూపుతుంది. ఆధ్యాత్మికంగా తీసుకోవలసిన జాగ్రత్తలు. ఈ దశలో ధనుస్సురాశివారికి ఆధ్యాత్మికత చాలా అవసరం. దేవుడిపై నమ్మకం తగ్గినట్టనిపించినా అదే సమయంలో దేవుడే మీను పరీక్షిస్తున్నాడని గ్రహించాలి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం మంచిది. దేవుణ్ణి ఏమీ అడగకుండా కేవలం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం సరిపోతుంది. ఈ సమయంలో ఎవరో ఒకరు తప్పుదోవ పట్టించే అవకాశముంది. తప్పుడు సలహాలు, తప్పుడు నమ్మకాలు మీను దారి తప్పించవచ్చు. కాబట్టి ఆధ్యాత్మిక విషయాల్లో కూడా వివేకంతో వ్యవహరించాలి. సాధారణమైన పూజలు, చిన్న మంత్రజపం మీకు చాలా ఉపశమనమిస్తాయి. పెద్ద పెద్ద కర్మలు అవసరం లేదు. మనసుతో చేసే ప్రార్థనే ముఖ్యమైంది. చంద్రమంత్రజపం వల్ల కలిగే ఫలితాలు. ఈ సమయంలో చంద్రమంత్రజపం ధనుస్సురాశివారికి చాలా శుభఫలితాలిస్తుంది. చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి ఈ మంత్రం మనసును శాంతింపజేస్తుంది. ప్రతిరోజూ రాత్రి చంద్రుడిని చూసి లేదా మనసులో తలచుకుని మంత్రం జపిస్తే భయాలు తగ్గుతాయి, ఆలోచనలు క్రమబద్ధంగా మారతాయి. చంద్ర మంత్రజపం వల్ల కుటుంబంలో ఉన్న ఉద్రిక్తత తగ్గుతుంది. మాటల తగాదాలు నెమ్మదిగా తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. కొన్ని రోజులు తర్వాత మీరు గమనిస్తారు, ఒకప్పుడు కలవరపెట్టిన విషయాలే ఇప్పుడు పెద్దగా ప్రభావం చూపడం లేదని. అదే చంద్రమంత్రమిచ్చే శక్తి.
ఈ 4 రోజులు పూర్తయ్యాక వచ్చే శుభఫలితాలు. ఈ 4 రోజుల కాలం పూర్తయ్యాక ధనుస్సురాశివారి జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు ఉన్న అయోమయం తగ్గిపోతుంది. ఏ దిశలో వెళ్లాలో మీకు స్పష్టత వస్తుంది. మనసులో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఎంత సమస్యలున్నా వాటిని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. అదే మీకు వచ్చే పెద్ద శుభఫలితం. కుటుంబంలో పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. మాటలు తగ్గి అవగాహన పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో కూడా నెమ్మదిగా స్థిరత్వం వస్తుంది. ఈ కాలం మీను బలహీనంగా చేయడానికి కాదు, బలంగా తయారు చేయడానికి వచ్చింది. మీరు అనుభవించిన ప్రతి బాధ మీను మరో స్థాయికి తీసుకెళ్లే దారి మాత్రమే. ఈ 4 రోజులు ముగిసిన తర్వాత మీరు మీ జీవితాన్ని మరో కోణంలో చూడడం ప్రారంభిస్తారు. అదే మీకు దక్కే నిజమైన వరం.
మిత్రులారా, ఈ వీడియో మీ మనసును తాకిందంటే దీనిలో చెప్పిన విషయాలు మీ జీవితానికి సంబంధించినవే అని భావించండి. ధనస్సు రాశి వారికి ఈ రోజులు పరీక్షలా కనిపించినా చివరికివే మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే వరంగా మారతాయి. మీరు ఓర్పుగా ఉంటే దేవుడు మీకు మార్గం చూపిస్తాడు. మీరు నమ్మకం ఉంచితే అదృష్టం తప్పకుండా మీవైపే వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ధనస్సురాశి ఉన్న మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన రోజువారీ రాశిఫలాల కోసం AstrologyDailyPredicion Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ముఖ్యమైన వీడియోతో కలుద్దాం. దేవుడి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలి.